అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా ముప్పై తొమ్మిదవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. అవును, ఎప్పుడు నువ్వు ఒకటే కనిపిస్తావు, నీకెవరు లేరా అని అడుగుతాడు విహాన్. నిట్టూర్పు విడిచిన దేవ్, ఉన్నారు నాన్న, తాతయ్య, అమ్మ లేదు అని దేవ్ అంటాడు. ఓ, మరి మీరు పెళ్లి చేసుకోలేదా? చేసుకుంటే నా అంత క్యూట్ బాబు మీకు కూడా పుట్టేవారు కదా అని దేవ్ పెడుతున్న ముద్దలను తింటూ అంటాడు విహాన్. నవ్విన దేవ్ అన్షికతో తన లైఫ్ హ్యాపీగా ఉండుంటే ఈ పాటికి ఇలాంటి కొడుకే ఇలా ముద్దుగా తనతో కూడా మాటలు చెప్పేవాడు కదా అని బాధగా మనసులో అనుకున్నాడు దేవ్. అంకుల్ విహాన్ని చూసి నిజమేమిటో గ్రహిస్తూ, ఏం లేదు నాన్న, ఏదో గుర్తొచ్చింది, నేను ఇంకా వెళ్ళనా అని అంటాడు దేవ్. దేవ్ వెళ్తానని అనడంతో బాధగా చూసిన విహాన్, సరే అంకుల్, మళ్ళీ ఎప్పుడు వస్తారని అడుగుతాడు. రేపు వస్తాను హీరో, బాయ్ అని నవ్వుతూ దేవ్ అంటే, బాయ్, ఖచ్చితంగా రేపు రావాలి, రాకపోతే నేను మీతో కటీఫ్ అని మూతి ముడిచి అంటాడు విహాన్. ష్యూర్, తప్పకుండా ఈ క్యూట్ హీరో కోసం వస్తానని వాడి తల నిమిరి వెళ్ళిపోయాడు దేవ్. మమ్మీ అని విహాన్ పిలుపుకి తలెత్తి ఆలోచనల నుంచి బయటకు వచ్చి చూసింది అన్షిక. ఎందుకు మమ్మీ ఎప్పుడు నువ్వు నేను నిద్రపోయాక ఏడుస్తూ ఏదో థింక్ చేస్తుంటావు, ఏమైంది? నేనేమైనా నిన్ను బాధ పెట్టానా? తాతయ్య ఏమైనా అన్నారా అని అడుగుతాడు తల్లిని దిగులుగా చూడలేని విహాన్. ఏం లేదు నాన్న, ఏదో గుర్తొచ్చింది అంతే. How is your day Vihaan అని అన్షిక అడిగితే, గుడ్ మమ్మీ, కొత్తగా నాకు ఒక ఫ్రెండ్ అయ్యాడు, he is so sweet mummy, నాతో ఆడుకుంటారని సంబరంగా అంటాడు విహాన్. ఆడుకుంటారా అంటే నీకంటే పెద్దవారా, ఎవరు ఆ ఫ్రెండ్ నాన్న అని అడుగుతుంది అన్షిక. గతుక్కుమన్నా విహాన్ దేవ్ గురించి చెప్తే తల్లి అతి జాగ్రత్తల వల్ల ఖచ్చితంగా అరుస్తుందని ఆడుకుంటాడని అని చెప్పాను మమ్మీ అని అంటాడు విహాన్. ఓహ్ అని సైలెంట్ అయిన అన్షిక పక్కింటి మధ్య వయసున్న ఆవిడ పిలిస్తే బయటకు నడిచింది. సురేంద్ర గారు కూడా అప్పుడే బయట నుంచి రావడంతో చూస్తే, అమ్మ మా ఇంట్లో వ్రతం జరుగుతోంది, నువ్వు కూడా రావాలని కుంకుమ పెట్టబోతూ ఆమె మెడలోని లేని తాళికి విహాన్ను అన్షికను మార్చి మార్చి చూస్తూ, అమ్మాయి నీ భర్త లేడా అని అడుగుతుంది. అన్షిక ఎప్పట్లా మౌనం వహిస్తే సురేంద్ర గారు గుండెల్లో కొండంత బాధని మోస్తూ, లేదమ్మా, కొన్ని కారణాల వల్ల ఇద్దరూ దూరంగా ఉన్నారు, త్వరలో వచ్చేస్తారని అబద్ధం చెప్తే విహాన్ అలాగే చూస్తాడు. ఆమెతో పాటు వచ్చిన ఇంకో ఆవిడ చూస్తుంటే అర్థం కావట్లేదా వదినా, ఈ పిల్ల పెళ్లి చేసుకోకుండానే వీడిని కన్నట్టుంది, మొగుడు ఉన్నాడో లేక ఈవిడ భాగోతం తెలిసి వదిలేశాడో ఎవరికి తెలుసని పుల్ల విరుపుగా అంటుంది. అన్షిక కన్నీటితో చేతులు జోడించి దయచేసి వెళ్ళిపోండని లోపలికి వెళ్ళిపోతే వాళ్ళ మాటలు విన్న విజయ్, పిలవడానికి వచ్చారా, మీ మాటలతో హింసించడానికి వచ్చారా అని సీరియస్గా అడుగుతాడు. చూడు విజయ్, నువ్వు చాలా మంచి పిల్లాడివి, ఇలాంటి నంగనాచి వేషాలు వేసే అమ్మాయి వలలో పడి నీ జీవితాన్ని కూడా నాశనం చేసుకోకని అంటుంది ఆవిడ. సురేంద్ర గారు కోపంగా చూస్తూ వెళ్ళిపోండమ్మా అని అరుస్తారు. మూతి తిప్పి ఆ ముగ్గురు అమ్మలక్కలు వెళ్ళిపోతే మీరేం బాధపడకండి అంకుల్, మనుషులను బాధ పెట్టడం అంటే చాలా సరదా ఇలాంటి వాళ్ళకి అని అన్షిక దగ్గరికి నడిచాడు విజయ్.
బాధపడకండి అన్షిక, లోకులు కాకులు అని మర్చిపోకండి అని అంటాడు విజయ్ ఆమెని చూస్తూ. అని విరక్తిగా నవ్విన అన్షిక ఆ బాధపడటం కూడా నాకు అలవాటయ్యిందిలేండి అని గదిలోకి వెళ్ళిపోయింది. బాధగా ఆమెను చూస్తూ ఒక్క అవకాశం ఇవ్వలేవా అన్షిక, ఈ లోకుల కాకుల నోర్లు మూతపడేలా చేస్తానని డల్గా మారిపోయిన విహాను తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు విజయ్. మరుసటి రోజు ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న అన్షికని గమనిస్తూ ఉన్నాడు దేవ్. కనీసం తల కూడా తిప్పకుండా వర్క్ మీదే ఆమె శ్రద్ధ నిలిస్తే దేవ్ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఎర్రగా వాచిన కళ్ళు ఉబ్బి కనిపిస్తే ఆమెను చూస్తూ గడిపేస్తాడు దేవ్. ఈవినింగ్ ఆఫీస్ టైం అవ్వగానే అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతుంటే తన సీట్లో నుంచి లేవకుండా వర్క్ చేసుకుంటున్న అన్షికని చూస్తాడు దేవ్. షర్ట్ పైకి లాక్కొని తమ క్యాబిన్ నుండి బయటికి వెళ్తూ చూసిన అతను, మేనేజర్ గారు ఆ అమ్మాయి ఇంకా ఎందుకు వెళ్లకుండా ఉందని అడుగుతాడు దేవ్. మేనేజర్ అన్షిక వైపు చూసి, ఆ అమ్మాయికి డబ్బు అవసరం ఉందంట సార్, అందుకే ఎక్స్ట్రా ఓటీ చేస్తోందని చెప్తాడు మేనేజర్. అంత డబ్బు అవసరం ఏంటి దీనికి అని మనసులో అనుకున్న దేవ్ అన్షికను చూసి ఆమె వైపే నడిచాడు. పీసీ క్లోజ్ చేస్తూ, ఇంతసేపు వర్క్ చేయాల్సిన అవసరం నీకు లేదన్షు, గెటప్ అని అంటాడు దేవ్. దేవ్, నువ్వు నాకు జీతం ఇచ్చే బాస్వి, నేను నీ కింద పనిచేసే ఎంప్లాయీస్లో ఒకదాన్ని, నా మానాన నన్ను వదిలేయ్ అని అంటుంది కోపంగా చూస్తూ అన్షిక. అన్షిక మోచేయి దగ్గర పట్టుకొని పైకి లేవదీసిన దేవ్, నీకంత డబ్బు అవసరం ఉంటే నేను తీరుస్తాను పద అని అంటాడు దేవ్. ఎక్కడికి? నేను రానని మొండికేస్తుంది అన్షిక. ఆమె మాట వినిపించుకోని దేవ్ అన్షిక చెయ్యి పట్టుకొని లిఫ్ట్ వైపు లాక్కొని వెళ్ళిపోయాడు. లిఫ్ట్ క్లోజ్ అయితే అన్షిక దేవ్ వైపే ఎర్రటి కళ్ళతో నిప్పులు కక్కే చూపులతో చూస్తూ, అసలేమనుకుంటున్నావు నువ్వు? నువ్వంటే నాకు అప్పటి ప్రేమ లేదు, ద్వేషం మాత్రమే ఉంది. ఆ అన్షికను నువ్వే మనసుని ముక్కలు చేసి చంపేశావని బాధగా అంటుంది అన్షిక. అన్షిక మొండితనాన్నే చూస్తున్న దేవ్ పిడికిలి బిగుసుకుంటే ఆమె భుజాల్ని పట్టుకొని లిఫ్ట్ డోర్కు నెట్టి లాక్ చేసిన దేవ్, ప్రేమ ఉందో లేదో చెప్పాల్సింది నువ్వు కాదు నేను, నేను డిసైడ్ చేస్తానని కోపంగా చెప్తాడు. అన్షిక భయంతోనో లేక మనసైన వాడు తన భర్తన్న కారణం చేతనో బొమ్మలా ఉండిపోయి చూస్తుంటే లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పై చివరి ఫ్లోర్కు నొక్కిన దేవ్ అన్షిక పెదాలను తన పెదాలతో జత చేస్తాడు. అన్షిక కళ్ళు పెద్దవై దేవ్ పెదాలు తన పెదాలను ముద్దాడుతున్నప్పుడే నీరసంతో కళ్ళు తిరిగి దేవ్ చేతిలోనే పడిపోతుంది అన్షిక. అంశు ఆమె బుగ్గలను తడుతూ పిలిచాడు దేవ్. మసగ్గా ఉన్న దేవ్ రూపానికి కళ్ళు తెరిచి పూర్తిగా మూసేసింది కమ్మిన మైకంతో. ఆఫ్టర్ థర్టీ మినిట్స్ మెల్లిగా కళ్ళు తెరిచిన అన్షికకు తనెక్కడుందో తెలియక జరిగింది గుర్తు తెచ్చుకొని టక్కున లేచి కూర్చుంది. ఎదురుగా సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చున్న దేవ్ అన్షికను ఎర్రటి కళ్ళతో చూస్తున్నాడు. ఏమైంది, ఎక్కడున్నాను నేను అని అడుగుతుంది అన్షిక. తలనొప్పికి తల పట్టుకొని ఆమె దేవ్ వైపు ఆన్సర్ కోసం చూస్తే, నా ఆఫీస్ పర్సనల్ క్యాబిన్లో ఉన్నావు, ఫుడ్ తినడం ఎందుకు స్కిప్ చేసి గాలి పీల్చుకుంటూ బ్రతుకుతున్నావు అంశు? డాక్టర్ చెక్ చేసి వెళ్ళింది, చాలా వీక్గా ఉన్నావని చెప్పింది. ఎందుకే నిన్ను నువ్వు పనిష్ చేసుకుంటున్నావు? తప్పు చేసింది నేను, నీ కోపం పోయేలా కొట్టు తిట్టు, అంతేకాని నిన్ను నువ్వు ఇలా పనిష్ చేసుకోకంచు అని బాధగా అంటాడు దేవ్. దేవ్ వైపు ఏ భావం లేకుండా చూసిన అన్షిక నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయి దేవ్, మా నాన్న నా కోసం వరీ అవుతుంటారని అంటుంది. దగ్గరికి వచ్చిన దేవ్ నీ కోసం నరకం అనుభవిస్తున్నా నేను కనిపించలేదా అని అంటాడు దేవ్. దేవ్ వైపే సూటిగా చూసిన అంశిక నీతో నాకింకేం మాటలు లేవు దేవ్ అని బెడ్ దిగి తలుపు దగ్గరికి వెళ్ళి డోర్ తీయాలనే ప్రయత్నం చేసి తెలుసుకోలేక తిరిగి దేవుని చూసింది అంశిక. ఆమె చూపులకి సమాధానంగా జ్యూస్ గ్లాస్ ముందుంచిన దేవ్ ఇది ఫినిష్ చేయని అంటాడు. వద్దు, నేను వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయ్యింది, డోర్ ఓపెన్ చేయి దేవ్ అని అంటుంది అంశిక కోపంగా చూస్తూ. తాగితే వెళ్తావు, లేదంటే ఇదే రూమ్లో నువ్వు నేను కలిసి ఈ రాత్రంతా ఇక్కడే స్టే చేయాల్సి ఉంటుందని అంటాడు దేవ్. కోపంగా చూసిన అంశిక దేవ్ చేతిలోని జ్యూస్ గ్లాస్ గుటకటా తాగేసి తాగేశాను, ఇప్పుడు డోర్ ఓపెన్ చేయని అరుస్తుంది అంశిక. అంశికని చూస్తూ మొబైల్ ద్వారా డోర్ ఓపెన్ చేస్తాడు దేవ్. డోర్ తెరుచుకోవడం ఆలస్యం అంశిక బయటికి వెళ్ళిపోతే ఆమె వెనకాలే నడిచిన దేవ్ వాచ్లో టైం చూశాడు. నైన్ అవుతుంటే కార్ దగ్గరికి నడిచిన అతను ఈ టైంలో క్యాబ్స్ ఉండవు అంశు, నేను డ్రాప్ చేస్తాను రా అని పిలుస్తాడు. దేవుని చూసిన అంశిక విహాన్ గుర్తు రావడంతో మౌనంగా వెళ్ళి కార్లో కూర్చుంది. కార్ కదిలితే ఇద్దరి మధ్య అదే మౌనం. తన ఇంటి దగ్గర కార్ ఆపిన దేవ్ అక్కడున్న ఇరుకు ఇళ్లను చూసి అంశిక ఉంటున్న అగ్గిపెట్టంతా ఉన్న ఆ ఇంటిని చూసి పిడికిలు బిగించి కోపంగా ఆమెను చూశాడు. అతని చూపుని లెక్క చేయని అంశిక కార్ డోర్ ఓపెన్ చేసి thanks for your dropping sir అని వెళ్ళిపోతూ ఉంటే ఆమె చేయి పట్టుకొని ఆపిన దేవ్, అంశు ఇక్కడ నువ్వు ఉండటం నాకు ఇష్టం లేదు, నాతో మాట్లాడకు, నీ కోపం పోయే వరకు కూడా నా మొహం కూడా చూడకు, కానీ వచ్చేయ్ నాతో అని అంటాడు దేవ్. దేవ్ చేతిని విసిరికొట్టి ఏ హక్కుతో రమ్మని పిలుస్తున్నావు దేవ్? అయినా నీతో ఉంచుకోవడానికి నీ నెంబర్ ఆఫ్ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఒకరు నీ ప్రతిరూపాన్ని కూడా నీకు ఇచ్చేసి ఉంటారు, ఇంకా నా అవసరం నీకు ఎందుకుంది, నీకు మోసం చేయడం అంతా ఈజీ కాదు మరవడం అని ఎర్రబడ్డ మొహంతో చెప్పిన అంశిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న ఆమెనే బాధగా చూస్తూ కార్ స్టీరింగ్ మీద తన కోపాన్ని చూపిస్తూ విల్లాకు రీచ్ అయ్యాడు దేవ్. తండ్రి గోవర్ధన్ గారు ఎక్కడ నాన్న ఇంకా ఇంటికి రాలేదని కాల్ చేస్తారు కంగారుగా. టెన్షన్ అవ్వకండి కన్నా, నేను ఏ బార్లోనూ లేను, విల్లాకు వచ్చేసాను తాతయ్య జాగ్రత్త అని కాల్ కట్ చేసి వార్డ్రోబ్ ఓపెన్ చేస్తాడు దేవ్. తగ్గని ఆవేశానికి గుండెల్లో మంటలకు మార్ఫిన్ మోచేతి దగ్గర ఇంజెక్ట్ చేసుకుంటున్నాడు దేవ్. మత్తుకు బెడ్ మీద వాలిపోయి కళ్ళు మూసుకున్న దేవ్, అంశు నన్నింత చిత్రవద చేస్తున్నావు, ప్రేమిస్తే ఇంత అలుసైపోయానా అని బాధగా అనుకున్నాడు దేవ్. కళ్ళు మూసుకొని వెనక్కి వాలిన దేవ్కు చల్లటి మంచు ముక్కల నుదుటిని తాకిన చేతి స్పర్శకు అంశు అని కళ్ళు తెరిచి ఆశగా ఆ గదంతా చూశాడు దేవ్. అతని మెదడు అది నిజం కాదని చెప్తున్నా మనసు నమ్మలేకుంది. బాధగా మారిపోయిన మనసుకు డీప్ నిట్టూర్పు విడిచి బెడ్ మీద వాలిపోయాడు దేవ్. గతం ఆ రోజు తర్వాత దేవ్ అంశికను రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే చూస్తాడు. ఈ టైంలో ఏంటి ఈ అమ్మాయి ఒక్కతే వెళ్తోందని కార్ దిగి చూసిన అతనికి వెనకాల ఇద్దరు తరుముతూ కనిపిస్తే ముందుకు భయంతో వేగంగా అడుగులు వేస్తోంది అంశిక. విషయం అర్థమైన వాళ్ళ వెనకాలే నడుస్తూ ఏంటి ఈ పిల్ల నచ్చిందా అని అడుగుతాడు దేవ్. అవును బాసు.
ఇలాంటి పిల్ల మా మొహాలకు ఎప్పుడు దొరకాలి, అందుకే పడేస్తామని చూస్తూ ఉంటే వారం నుంచి తప్పించుకొని తిరుగుతోంది. అందుకే ఈరోజు ఎలాగైనా సరే దాన్ని నంజుకోవాలని ఫిక్స్ అయ్యామని అంటారు ఆ ఇద్దరిలో ఒకరు. You mean rape అని అడుగుతాడు దేవ్. అదే అదే బాసు అని వాడంటే ఆడదానికి ఇష్టం లేకుండా తాకకూడదుగా సోంబేరి వెధవ అని ఒకటి పీకాడు దేవ్. దేవ్ పీకిన పీకుడికి వాడు నేల మీద పడితే అన్షిక వెనక్కి తిరిగి చూసింది. ఇంకొకడు పడిపోయిన వాడి ఫ్రెండ్ను చూసి అడిగితే నీకు కూడా షేర్ ఇచ్చేవాళ్ళం కదా, ఇది ఇలా కొట్టాలా అని అంటే వాడి కాలర్ పట్టుకొని గాల్లో పైకెత్తి నేల మీద విసిరికొట్టిన దేవ్ ఇంకోసారి కనిపిస్తే ప్యాక్ చేసి పైకే పంపిస్తాను, దొబ్బేయండి అని అంటాడు దేవ్. అదే మహాభాగ్యం అనుకున్న ఇద్దరు పోకిరీలు పరుగు తీస్తే దేవ్ అన్షిక వైపే చూస్తాడు. ఆమె కూడా అతన్నే చూస్తుంటే ఆమె ముందరకొచ్చి ఓయ్ అని మొహం మీద చిటిక వేసి పిలిచాడు దేవ్. దేవుని మైమర్చిపోయి చూస్తూ ఉన్న అన్షిక తేరుకొని thanks అండి, సమయానికి దేవుళ్ళ వచ్చారని అన్షిక అంటే ఆమెని చూస్తున్నాడు దేవ్. కదులుతున్న పెదవులు మాటల భావానికి తగ్గట్టుగా ఆమె కళ్ళు పెద్దవి అవుతుంటే సైడ్ స్మైల్ ఇచ్చి చూశాడు దేవ్. ఆడపిల్ల కనిపిస్తే చాలండి అడ్వాంటేజ్ తీసుకుంటారని అన్షిక అంటే దేవ్ షార్ప్గా చూశాడు ఆమెను. చచా మిమ్మల్ని అనట్లేదు, ఇందాక పారిపోయారు కదా మీ దెబ్బకు వాళ్ళని చూసి అన్నానని అన్షిక అంటుంది. ఈ టైంలో ఒంటరిగా వెళ్తే అలాంటి వాళ్ళే వస్తారు, దెయ్యాలు ఆత్మలు కాదని విసుగ్గా అంటాడు దేవ్. దేవుని చూస్తూ ఆఫీస్లో లేట్ అయింది, క్యాబ్ కూడా లేట్ అయ్యింది, తీరా వచ్చాక సిగ్నల్స్ దగ్గర ఇంకా లేట్ అయింది, ఇక్కడికి వచ్చాక ఈ వెధవలు ఉన్నారు, కానీ మీరు మాత్రం కరెక్ట్ సమయానికి లేట్ చేయకుండా వచ్చేశారని అంటుంది అన్షిక. అన్షిక మాటల్లోనే ఆమె ప్యూరిటీ ఏంటో అర్థమవుతుంది దేవ్కు. ఎక్కడా మీ ఇల్లు అని దేవ్ అడిగితే దగ్గరలోనే, నేను వెళ్ళిపోతానండి అని అన్షిక అంటే నేను డ్రాప్ చేస్తాను కమ్ అని అంటూ కార్ వైపు నడిచాడు దేవ్. దేవ్ మీద కాస్త నమ్మకం కలగడంతో వెళ్ళి కార్లో కూర్చుంది అన్షిక. కార్ స్టార్ట్ చేసి అన్షిక చెప్పిన రూట్లోనే కార్ని తిప్పాడు దేవ్. అక్కడే ఆపండి, మీ పడవలాంటి కార్ ఈ ఇరుకు సందుల్లో వెళ్ళడం కష్టమని కార్ దిగబోయింది అన్షిక. అన్షిక చేయి పట్టుకొని ఆపిన దేవ్, నువ్వు నాకు నచ్చావు, I like you and I want you, బాగా ఆలోచించుకొని ఈసారి కనిపించినప్పుడు నీ ఆన్సర్ ఏంటో చెప్పని అన్నాడు దేవ్. దేవ్ని కళ్ళు పెద్దవి చేసి చూసిన అన్షిక కార్ దిగి పరుగున వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెను చూస్తూ క్రేజీ గర్ల్ అని అనుకుంటూ కార్ను రివర్స్ చేసి తనుంటున్న గెస్ట్ హౌస్ వైపే వెళ్తూ సీట్లో ఉన్న అన్షిక ఐడి కార్డును చేతిలోకి తీసుకొని వెళ్ళిపోయాడు దేవ్. ప్రజెంట్ మరుసటి రోజు ఆఫీసులో ఉన్న అన్షికకు కాల్ వస్తే వస్తున్నాను మేడం అని కాల్ కట్ చేసి బ్యాగ్ తీసుకొని పరుగున వెళ్ళిపోతుంది అన్షిక. మీటింగ్లో ఉన్న దేవ్ లంచ్ టైం అవడంతో అన్షిక కోసం చూసిన అతనికి ఎక్కడా కూడా ఆమె కనిపించదు. పిడికిలు బిగించి తను అన్షికకి కాల్ చేశాడు దేవ్. దేవ్ కాల్ను ఇగ్నోర్ చేసిన అన్షిక విహాన్ స్కూల్కు చేరుకొని స్పృహ లేకుండా ఉన్న విహాన్ని చూసి గుండె ఆగిపోతే ఎత్తుకొని గుండెలకు హత్తుకొని వచ్చిన క్యాబ్లోనే హాస్పిటల్ అడ్రస్ చెప్పి కూర్చుంది అన్షిక. నాన్న విహాన్ కళ్ళు తెరువురా అని బాధగా చెంపలను తడుతుంది అన్షిక.
తల్లి హృదయం తన బిడ్డను అలా చూడలేక కకావికలమవుతుంటే ఏడుస్తూ హాస్పిటల్ రాగానే పరుగున లోపలికి వెళ్ళిపోయింది అన్షిక. డాక్టర్ అన్షిక పిలుపులాంటి అరుపుకి బాబును స్ట్రెచర్ మీద వార్డు లోపలికి తీసుకుని వెళ్ళిన డాక్టర్ మీరు బయటే వెయిట్ చేయండి అని ఆపేస్తాడు ఆమెను. ఏడుస్తూ సత్తు లేనట్టుగా నేల మీదకు జారిపోయింది అన్షిక. సురేంద్ర గారు విజయ్ బైక్లో అతనితో కలిసి పరుగున హాస్పిటల్కి చేరుకున్నారు. గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉన్న కూతుర్ని చూసి, అమ్మా అంశమ్మ, బాబుకేమీ కాదు తల్లి, ఆపరేషన్ చేస్తే బాగవుతుందని చెప్పారు కదమ్మా, ఏడవకమ్మా అని అంటారు సురేంద్ర గారు. నిజానికి ఆయన గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో ఆయనకే తెలుసు. కానీ కూతుర్ని అలా చూడలేక ఆయన భయాన్ని దాస్తున్నారు. విజయ్ అన్షికను అలా చూడలేక కామ్ డౌన్ అన్షిక, ఏమీ కాదని డాక్టర్ బయటికి రావడంతో బాబుకి ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ అని పరుగున ఎదురెళ్ళి అడిగాడు విజయ్. ఆమెకు మీరేమవుతారని డాక్టర్ అడిగితే అన్షికనే చూస్తూ ఫ్రెండ్, తను నాకు కావాల్సిన పర్సన్, బాబుకి ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి అని అడిగాడు విజయ్. చూడండి మిస్టర్ విజయ్, మేము ఇంతకు ముందే ఆవిడ టెస్టుల కోసం బాబుని తీసుకొని వచ్చినప్పుడే చెప్పాను ఆపరేషన్ చెయ్యాలని, అది కూడా వీలైనంత త్వరగా. కానీ ఆవిడ డబ్బు కట్టకుండా నెగ్లెక్ట్ చేస్తున్నారు, మీరైనా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అంటాడు డాక్టర్. నొసలు ముడేసి అయోమయంగా చూస్తూ, వాట్, విహాన్కు ఆపరేషనా? వాడు చాలా యాక్టివ్ అండ్ హెల్తీగా ఉంటాడు కదా డాక్టర్, ఆపరేషన్ దేనికి అని అడుగుతాడు విజయ్ అదే కన్ఫ్యూజన్తో. లుక్ మిస్టర్ విజయ్, ఆ బాబు హార్ట్లో హోల్ ఉంది, పెరిగే కొద్దీ ఆ బాబులో కాంప్లికేషన్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఆపరేషన్ చేయకపోతే నా నోటితో మేము చెప్పలేము, ట్రై టు అండర్స్టాండ్. త్వరగా ఆ డబ్బు కడితే ఆపరేషన్ చేస్తామని ఆ డాక్టర్ అంటాడు. విజయ్కు ఒక్క నిమిషం మైండ్ పనిచేయదు. పరిచయం అయింది తక్కువ సమయంలోనే అయినా కూడా బాబుతో అతనికి మంచి బాండ్ ఉంది. డాక్టర్ ప్లీజ్ ఎంత కట్టాలని అడిగాడు విజయ్. పాతిక లక్షలు, యుఎస్ నుంచి ఫేమస్ సర్జన్స్ని పిలవాలి, కాస్ట్లీ మెడిసిన్ వాడాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలని వెళ్ళిపోయాడు డాక్టర్. ఏడుస్తున్న అన్షికని ఎలా ఓదార్చాలో కూడా అర్థం కావడం లేదు విజయ్కు. ఆమె ముందు మునికాళ్ళ మీద కూర్చొని, నా దగ్గర సేవింగ్స్ త్రీ ల్యాక్స్ వరకు ఉన్నాయి, నేను మిగతావి కూడా అరేంజ్ చేస్తాను, ప్లీజ్ మీరు బాధపడకండి, విహాన్కు ఏమీ కాదని అంటాడు విజయ్. కన్నీళ్లు తుడుచుకొని కొడుకు ఉన్న ఐసీయూలోకి నడిచిన అన్షిక తల నిమిరి, నీకేం కాదు కన్నా, నా ప్రాణం అడ్డేసైనా నిన్ను కాపాడుకుంటానని అంటుంది అన్షిక. బిల్ విజయ్నే కట్టేశాడు. సురేంద్ర గారిని తినడానికి బలవంతంగా పంపేసి బాబు కోసం అన్షిక కోసం వేడిగా ఇడ్లీ తీసుకొని వెళ్ళాడు విజయ్. అన్షిక విహాన్ తల నిమురుతుంటే, మమ్మీ నాకేమైంది, ఎందుకు ఇక్కడికి వచ్చాం? స్కూల్లో చెస్ట్ దగ్గర నొప్పిగా అనిపించి పడిపోయాను, ఆ తర్వాత ఏమి జరిగిందని విహాన్ అడుగుతాడు. కన్నీళ్లు కొడుకు కంట పడకుండా తుడుచుకొని, ఏమీ లేదు కన్నా, జస్ట్ ఫీవర్, కొన్ని రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తారు, అప్పుడు ఇంటికి వెళ్ళిపోదామని అంటుంది అన్షిక.
విజయ్ అంకుల్ అని విహాన్ అంటే హాయ్ విహాన్ అని అన్షిక బాబుకు తినిపించండి అంటాడు విజయ్. అని బాబుకి ఇడ్లీ తినిపించి మెడిసిన్ వేసి వాటర్ తాగించి తల నిమురుతూ కాసేపు పడుకో నాన్న అని అంటుంది అన్షిక. విహాన్ నిద్రపోతే మీరు కూడా తినండి అన్షిక, ఈ టైంలో మీరు స్ట్రాంగ్గా ఉండాలి కానీ డిప్రెస్ అవ్వకూడదని అంటాడు విజయ్. విజయ్ వైపు చూస్తూ చేతులు జోడించింది అన్షిక. చాచా ఇదేంటి అన్షిక గారు అని ఆమె చేతుల్ని పట్టుకోవాలనుకున్న ఆ చనువు తీసుకోలేకపోయాడు విజయ్. ఏం కాకపోయినా మా కోసం ఇదంతా చేస్తున్నందుకు మీకు రుణపడి ఉంటాను విజయ్ గారు అని అన్షిక అంటే అవేం మాటలండి, రుణం అని నన్ను దూరం చేయకండి అని ఇడ్లీ కవరిచ్చి మీరు తినండి నేను బాబుతో ఉంటానని అంటాడు విజయ్. అని ఓకే ఒక ఇడ్లీ తిన్న అన్షిక అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొని రావాలో ఆలోచిస్తూ ఆ రాత్రిని గడిపేసిన అన్షిక డాక్టర్ బాబు కండిషన్ ఇంకోసారి చెక్ చేసి వెళ్ళొచ్చు కానీ త్వరగా ఆపరేషన్కి ఏర్పాట్లు చేసుకోండి అని మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ ఇస్తాడు. సరే డాక్టర్ అని మెడిసిన్ తీసుకుంది అన్షిక. అందుకు కూడా విజయ్ని బిల్లు కట్టి తననే చూస్తున్న అన్షికకు పర్లేదు మీరు నాకు బాబు హెల్త్ ముఖ్యం అన్షిక గారు పదండని సురేంద్ర గారిని బాబుని అన్షికను క్యాబ్ ఎక్కించి తను బైక్లో వెనకాలే ఫాలో చేస్తాడు విజయ్. రెండు రోజుల పాటు బాబుని చూసుకుంటున్న అన్షిక స్కూల్కు పంపదు. దేవ్ బాబుని చూసి రెండు రోజులు అవుతుంటే ఆ రెండు రోజులకే దేవ్కు రెండు నెలలు అయినట్టుగా అనిపిస్తూ ఉంటే నీ మీద నాకున్న ఈ ఎఫెక్షన్ ఏంటో నాకు అర్థం కావడం లేదురా హీరో అని అనుకుంటూ స్కూల్కు ఆశగా వెళ్ళాడు దేవ్. కానీ రెండు రోజుల నుంచి విహాన్కు హెల్త్ బాగాలేక స్కూల్కు రాలేదని క్లాస్ టీచర్ చెప్తే నిరాశతో వెనుతిరిగాడు దేవ్. మనసంతా ఏదో వెలితి అతన్ని కలిచివేస్తుంటే ఆఫీస్కు వెళ్ళాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి ఇప్పటికైనా అన్షిక దేవ్కు తనకు ఒక కొడుకున్నాడని, తమ ప్రేమకు గుర్తుగా ఉన్న ఆ కొడుకు విహాన్ అని, అలాగే తనకిలా హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్తుందా, లేదా దేవే అన్షికకి ఏమైందో తెలుసుకొని తనకి హెల్ప్ చేస్తాడా? మరి విహాన్ బ్రతుకుతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.